సో లాస్ట్ క్లాసెస్లో మనము ఫస్ట్ క్లాస్ అకౌంట్స్ బేసిక్స్ గురించి క్లియర్గా డిస్కస్ చేసాం. అండ్ డెబిట్ క్రెడిట్ సిస్టాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో చేసాము ఫస్ట్ క్లాస్లో. సెకండ్ క్లాస్లో గ్రూప్స్ లెడ్జెస్ జనరల్ జనరల్ నుంచి గ్రూప్స్ లెడ్జెస్ని ఎలా డివైడ్ చేయాలో తెలుసుకున్నాం. మాట్లాడుకోండి, నాయిస్ వస్తుంది, మ్యూట్లో పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం మ్యూట్ తీయండి. ఓకే, సో అదే సెకండ్ క్లాస్లో మనం గ్రూప్స్ లెడ్జెస్ ఏ విధంగా చేయాలో తెలుసుకున్నాం. Yeah, today last basic class అనమాట. ఇది మనకి వోచర్ ఎంట్రీ కీస్ ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, బాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. చదవాలండి, ముందే చెప్తున్నాను, చదివి బేసిక్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ త్రీ డేస్ బేసిక్ క్లాస్ ఏవైతే జరిగాయో ఈ బేసిక్స్ చాలా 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 ఇంపార్టెంట్. ఇవి గన మనకు తెలియకపోతే ఫర్దర్ క్లాసెస్కి ఇబ్బంది అవుతుంది. ఓకేనా? సో అది యా, ఓకేనా? స్క్రీన్ కనబడుతుందా? వోచర్ ఎంట్రీ కీస్ క్లియర్ కదా?
Clear sir.
Confirm okay కదా?
Okay sir.
చూడండి, వోచర్ ఎంట్రీ కీస్ అండి. ఎఫ్ టూ అంటే ఏంటి అంటే date to change voucher date. అంటే ఒక డేట్ని మనం టాలీలో మార్చి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి అంటే ఎఫ్ టూ డేట్ని ప్రెస్ చేసి, ఒక నెలలో మనకి థర్టీ డేస్ ఉంటాయి, థర్టీ వన్ డేస్ ఉంటాయి, ట్వంటీ ఎయిట్ డేస్ కూడా ఉంటాయి. ఏ రోజు ఏ ట్రాన్సాక్షన్ జరిగింది, ఎక్స్పెన్స్ కానీ, ఇన్కమ్స్ కానీ, Purchase కానీ, Sales కానీ, ఏ డేట్లో ఏం జరిగింది అనేది మనం నెలలో థర్టీ డేస్ ఉంటే థర్టీ రోజు థర్టీ డేస్ మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలి అంటే డేట్లు అనేటివి చేంజ్ చేస్తూ ఎంటర్ చేయాలి. కాబట్టి ఎఫ్ టూ అనేది డేట్ మార్చడానికి ఉపయోగిస్తారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎఫ్ ఫోర్ కాంట్రా అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్. ఓకే, ఇప్పుడు మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ బిజినెస్కు సంబంధించి కంపల్సరీగా కరెంట్ అకౌంట్ అనేది ఒకటి ఉండాలి. కంపల్సరీగా కరెంట్ అకౌంట్ అనేది బిజినెస్ మీద ఒకటి కంపల్సరీగా ఉండాల్సిందే. ఓకే, సో అదే అనమాట మెయిన్. ఆ కరెంట్ అకౌంట్స్ ఉన్నప్పుడు మన మన చేతుల్లో లిక్విడ్ క్యాష్ అనేది పెట్టుకోరు బిజినెస్లో, అంటే మన అంటే బిజినెస్లో అనమాట. సో అలాంటప్పుడు ఏం చేస్తారు, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఆ యొక్క బిజినెస్ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో కరెంట్ అకౌంట్, సో దాంట్లో డిపాజిట్ చేయడం కానీ, అవసరమైనప్పుడు విత్డ్రా చేసుకోవడం కానీ జరుగుతుంది. Okay, cash or deposit or withdrawals. తర్వాత ఒక బ్యాంక్ కాకుండా ఇంకో ఎక్స్ట్రా బ్యాంక్ ఉందనుకోండి. ఓకే, అప్పుడు ఒక బ్యాంకులో అమౌంట్ తక్కువ ఉన్నప్పుడు ఏ బ్యాంకులో అయితే అమౌంట్ ఎక్కువ ఉంటుందో ఆ బ్యాంకు నుంచి తక్కువ ఉన్న బ్యాంకులకి అమౌంట్ని ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు. Cash transfer from S B I bank to H D F C bank అలా కూడా జరుగుతుంది. తర్వాత క్యాష్ టు పెట్టి క్యాష్. ఇప్పుడు మనకు ఒక నెలలో మన యొక్క బిజినెస్లో ఒక five thousand or ten thousand expenses జరుగుతున్నాయి అనుకోండి. సో ప్రతిసారి క్యాష్ నుంచి డబ్బులు యూజ్ చేయకుండా పెట్టి క్యాష్ రూపంలో ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ తీసి పక్కన పెడతారు. ఆ నెల అంతా పెట్టి క్యాష్ నుంచి ఉపయోగించుకుంటారు. దాన్ని పెట్టి క్యాష్ అంటాం. అంటే ఎఫ్ ఫోర్ అంటే కాంట్రా, కాంట్రా అంటే ఎఫ్ ఫోర్. ఇది ఎప్పుడు ఉపయోగిస్తారంటే మన బిజినెస్లో జరిగే ఈ నాలుగు ట్రాన్సాక్షన్స్ అయితే మాత్రమే ఎఫ్ ఫోర్ తీసుకోవాలి. ఒకటి cash deposit in S B I bank కావచ్చు, cash withdraw from S B I bank కావచ్చు, లేదు అంటే cash transfer from one bank to another bank కావచ్చు, క్యాష్ టు పెట్టి క్యాష్ కావచ్చు. ఈ నాలుగు ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఎఫ్ ఫోర్ కాంట్రాలో తీసుకోవాలి. ఇంకా వేరైటీ ఏమీ తీసుకోకూడదు. ఈ నాలుగు వస్తే మాత్రమే కాంట్రా, రిమైనింగ్ ఏమొచ్చినా మనం కాంట్రా తీసుకోకూడదు. తర్వాత F nine purchases, cash or credit purchases. So ఇది చూడండి, ఎఫ్ నైన్ అంటే పర్చేజెస్ అనమాట. ఇది ఎలా ఉపయోగిస్తామంటే మనకి చూడండి, సో మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినప్పుడు అది ఎలాగా క్యాష్ ద్వారా కానీ లేదంటే క్రెడిట్ అంటే అప్పుగా కానీ, క్యాష్ are check లేదా క్రెడిట్. మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి మన బిజినెస్కు కావాల్సిన స్టాక్ ఆర్ ఇన్వెంటరీ పర్చేజ్ చేసినప్పుడు గూడ్స్ కానీ మనం తీసుకోవాల్సిన ఫంక్షన్కి ఎఫ్ నైన్ తీసుకోవాలి. అసెట్స్ కాదు, only stock or goods or inventory, ఇవి మాత్రమే. నేను ఎక్కడ కూడా అసెట్స్ అని మెన్షన్ చేయలేదు. ఓకే, స్టాక్ ఆర్ గూడ్స్ మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి క్యాష్ ద్వారా పర్చేజ్ చేసినా, చెక్కు ద్వారా పర్చేజ్ చేసినా, లేదంటే క్రెడిట్గా అప్పుగా పర్చేజ్ చేసినా మన బిజినెస్ మనం ఎక్కడ ఎంటర్ చేసుకోవాలంటే ఎఫ్ నైన్ పర్చేజెస్ తీసుకోవాలి. ఎఫ్ నైన్ పర్చేజెస్ తీసుకోవాలి. ఓకే, సో అది క్లియర్ మా? ఇది ఏమైనా డౌట్ ఉందా దీంట్లో? Any doubts
Clear sir.
Clear sir.
Remaining వాళ్ళు? Navakanth and Anil remaining మీరండి, ఏమైనా Doubts ఉన్నాయండి?
Clear sir.
Clear clear sir.
Yeah అంటాను. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, ఎఫ్ ఫైవ్ అంటే payment, cash or cheque paid.
Cash or cheque paid. ఇది ఎప్పుడు ఉపయోగిస్తారు సార్ అంటే, ఒకవేళ మన బిజినెస్ సప్లయర్ దగ్గర నుంచి అప్పుగా పర్చేజ్ చేసినా అనుకున్నాం అనుకోండి. For example stock purchases from Guna Traders అని మనము అప్పుగా పర్చేజ్ చేసినాం. ఆ కీ ఎక్కడ పోస్ట్ చేసుకున్నాం? ఎఫ్ నైన్లో ఎంటర్ చేసుకున్నాం. ఇప్పుడు అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత మన బిజినెస్ ఏం చేయాలి? గుణాకి డబ్బులు పే చేయాలి. అది వన్ వీక్ తర్వాతనో వన్ మంత్ తర్వాతనో పే చేస్తుంది అనుకోండి. Like cash or cheque paid అంటే మన బిజినెస్ పే చేస్తుంది అంటే ఏంటి? అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది. ఎఫ్ఐ అంటే పేమెంట్, ఎఫ్ఐ అంటే పేమెంట్ అనమాట. క్యాష్ are cheque paid మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్కి క్యాష్ ద్వారా కానీ చెక్ ద్వారా కానీ పే చేసింది అంటే అది మనం ఎఫ్ఐ పేమెంట్లో తీసుకోవాలి, ఎఫ్ఐ పేమెంట్లో తీసుకోవాలి. అవి కాకుండా ఇంకా ఎలాంటివి వస్తాయి సార్ ఎఫ్ఐఓలు అంటే indirect expenses, direct expenses. Indirect expenses కింద ఏమేమి వస్తాయి నవకాంత్ చెప్పు?
ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ వచ్చేసి సార్ రెంట్ వస్తుంది సార్, శాలరీస్ వస్తుంది, ట్రాన్స్పోర్ట్ వస్తుంది, తర్వాత డిప్రి డిప్రిసియేషన్స్ వస్తుంది, ఇంట్రెస్ట్ పెయిడ్ వస్తుంది, repairs వస్తుంది, కమిషన్ paid వస్తుంది sir.
ఓకే, ఇంకా okay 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 very good. Direct expense కింద ఏమొస్తాయి అనిల్? అనిల్ ఉన్నారా?
Sir freight charges
direct expense కింద ఏమొస్తాయి?
freight charges freight charges
freight charges, ఇంకా వెరీ గుడ్. ఇంకా
so interest paid interest paid for in
interest paid, ఇంకా interest పెయిడా?
interest paid for loans.
ఇంకా మినిమం ఒక ఐదన్నా చెప్పాలి. Okay, freight charges, transportation charges, carriage inwards, factory rent, wages, godown rent, gas charges. ఓకేనా? ఇవన్నీ పవర్ అండ్ ఫ్యూయల్, ఇవన్నీ కూడా మనకు డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. మన బిజినెస్లో జరిగే డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఏ వర్డ్స్ వచ్చినా, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఏ జిఎల్స్ వచ్చినా మనం తీసుకోవాల్సిన ఎఫ్ఐఓ పేమెంట్ తీసుకోవాలి. అంటే మన బిజినెస్లో మంత్లీ జరిగే ఎక్స్పెన్సెస్ ఏవైనా, లేదంటే మన బిజినెస్ ఏ ఏదైనా సప్లయర్కి డబ్బులు పే చేసినా అది క్యాష్ ద్వారా కానీ చెక్ ద్వారా కానీ మనం తీసుకోవాల్సిన పనికి ఎఫ్ఐఓ పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్ అంటే ఎఫ్ఐఓ, ఎఫ్ఐ అంటే పేమెంట్. సో అది. తర్వాత ఎఫ్ ఎయిట్ సేల్స్.
Cash or credit sales. Okay, మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్కి కస్టమర్స్కి అప్పుగా సేల్ చేసిన లేదంటే క్యాష్గా సేల్ చేసిన అవి ఏంటి? Stock or goods or inventory, not assets. Assets కాదు. సో మన బిజినెస్లో నుంచి స్టాక్ కానీ కానీ ఇన్వెంటరీ కానీ బయటికి అంటే కస్టమర్స్కి అప్పుగా సేల్ చేసిన, క్యాష్కి సేల్ చేసిన, చెక్కుకు సేల్ చేసిన మనం ఎఫ్ ఎయిట్ సేల్స్ తీసుకోవాలి. ఓకేనా? సో అదే అప్పుగా. Okay done. తర్వాత అప్పుగా సేల్ చేసామనుకోండి, తర్వాత కస్టమర్స్ వన్ వీక్ తర్వాతనో వన్ మంత్ తర్వాతనో మనకి ఏం చేయాలి? Customers F six receipt. So customers మనకు డబ్బులు ఇవ్వాలి. అంటే వాళ్ళు ఇస్తున్నారంటే మన బిజినెస్కి ఇన్కమ్, ఇన్కమ్ అంటే F six receipt. Cash or cheque received, cash or cheque received. ఓకేనా? సో వాళ్ళు కస్టమర్స్ మన బిజినెస్కి డబ్బులు పే చేస్తారు. సో దాన్ని మనం ఎఫ్ సిక్స్ రిసిప్ట్ కిందకి వస్తుంది. సో అవి కాకుండా డైరెక్ట్ ఇన్కమ్స్ వచ్చినా ఇండైరెక్ట్ ఇన్కమ్స్ వచ్చినా ఈ రెండిట్లో ఏ వచ్చినా కూడా మనం ఎఫ్ సిక్స్ రిసిప్ట్లోనే తీసుకోవాలి, ఎఫ్ సిక్స్ రిసిప్ట్లోనే తీసుకోవాలి. సో లైక్ ఏమొస్తాయి మనకి ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అంటే rent received, interest received, commission received, interest on drawings, interest on investment, ఇవన్నీ కూడా మనం ఎఫ్ సిక్స్ రిసిప్టే తీసుకోవాలి. ఇంకా డైరెక్ట్ ఇన్కమ్ కింద ఏమొస్తాయి? Okay, freight charges income received, transportation charges income received, consultancy charges received, fire insurance claim received, ఇలాంటి ఏ వచ్చినా మనం ఎఫ్ సిక్స్ రిసిప్ట్ తీసుకోవాలి. ఓకేనా? సో పర్చేస్కి ఆపోజిట్ పేమెంట్, సేల్స్కి ఆపోజిట్ రిసిప్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత F seven journal non cash transactions. So ఇవి ఆల్రెడీ జరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు మీరు బిజినెస్ కోసం అసెట్స్ కొన్నారు. ఆ అసెట్స్ కొన్న తర్వాత మీరు ఏం చేయాలి? సో ఇయర్ ఇయర్ దాని మీద డిప్రిసియేషన్ అనేది తీస్తూ వస్తారు, ఇయర్ ఇయర్. ఓకే, కంప్యూటర్ కొన్నారు యాభై వేలు పెట్టి, అయితే ఐదేళ్ళకి జీరో అయిపోతుంది. సంవత్సరానికి ఒకసారి దాని మీద డిప్రిసియేషన్ తీస్తూ వస్తారు పదివేలు పదివేలు. తర్వాత పర్చేజ్ చేశారు మీరు స్టాకు, దాంట్లో కొంత డ్యామేజ్ జరిగింది, అప్పుడు ఏం చేస్తారు? పర్చేజ్ రిటర్న్ చేస్తారు మళ్ళీ వాళ్ళకే. సేల్ చేస్తారు కస్టమర్స్కి, దాంట్లో డ్యామేజ్ జరిగింది, కస్టమర్ ఏం చేస్తాడు? మళ్ళీ సేల్స్ రిటర్న్ చేస్తాడు. వీటినే మనం నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటాం. Depreciation, purchase return, sales return. So ఇవి ఏ వచ్చినా మనం ఎఫ్ సెవెన్ జర్నల్లో తీసుకుంటాం. అదే మనకు ట్రై ఇన్వెంటరీలో అయితే పర్చేజ్ రిటర్న్కి డెబిట్ నోట్ వస్తుంది, సేల్స్ రిటర్న్కి క్రెడిట్ నోట్ వస్తుంది. ఓకేనా? ఇలా అనమాట. క్లియర్ మా? ఎనీ డౌట్స్ దీంట్లో? Anil, Navakant, any doubts?
Clear clear clear
Yeah
clear.
yeah.
నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ మనకి, ఇది బాగా అర్థం చేసుకోవాలి, బాగా మనం ఐడెంటిఫై చేసుకోవాలి కరెక్ట్గా గుర్తుపెట్టుకుని. Purchases, stock goods, selling purpose. నేను ఇంతకుముందు చెప్పాను మీకు, మన బిజినెస్ మార్కెట్లో ఉన్న ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి క్యాష్కు Purchase చేసినా, చెక్కుకు Purchase చేసినా, లేదు అంటే అప్పుగా Purchase చేసినా మనం తీసుకోవాల్సిన ఫంక్షన్కి ఏంటి? F nine. So selling purpose, stock or goods or inventory ఏమైనా కావచ్చు. సో మన బిజినెస్ మార్కెట్లో ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి Purchase చేయొచ్చు, లేదంటే చెక్కు ద్వారానే Purchase చేయొచ్చు, లేదంటే అప్పుకైనా Purchase చేయొచ్చు. అప్పుడు మనం తీసుకోవాల్సిన ఫంక్షన్కి ఏంటి? F nine. ఓకేనా? సో అది తర్వాత అదేవిధంగా computer, land, furniture, machinery. So మన బిజినెస్ మార్కెట్లో ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి అసెట్స్, అసెట్స్ అంటే computer, land, furniture, machinery, mobile, projector, benches, chairs ఇలాంటివి ఏమైనా కావచ్చు. ఆన్ the spot డబ్బులు ఇచ్చేసి క్యాష్ కానీ చెక్కు కానీ ఇచ్చేసి మన బిజినెస్ కోసం అసెట్స్ Purchase చేస్తే ఆన్ the spot purchase చేస్తున్నాం కాబట్టి మన బిజినెస్కి అది ఎక్స్పెన్స్ అవుతుంది. కాబట్టి ఎఫ్ ఫైవ్ తీసుకోవాలి. కంప్యూటర్ యాభై వేలు పెట్టి కంప్యూటర్ కొన్నాం, కంప్యూటర్ నీ దగ్గరికి వస్తుంది, యాభై వేలు గల అమౌంట్ కూడా పోతుంది. సో కాబట్టి అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది, కాబట్టి దీన్ని ఎఫ్ ఫైవ్ తీసుకోవాలి. అలా కాకుండా ఇవే అసెట్స్ని అప్పుగా Purchase చేస్తే మార్కెట్లో ఉన్న సప్లైర్స్ దగ్గర నుంచి ఉదయ్ కావచ్చు, పల్లవి కావచ్చు, బాలాజీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి దగ్గరికి వెళ్ళాం, మనకు కావాల్సిన కంప్యూటర్ కానీ ఫర్నిచర్ కానీ మెషినరీ కానీ తీసుకున్నాం, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఆ సప్లయర్ ఏం చేస్తాడు? నీ పేరు రాసుకుంటాడు, అంటే నీ బిజినెస్ పేరు రాసుకుంటాడు. నీ బిజినెస్ పేరు రాసుకుంటాడు కాబట్టి సో అప్పుగా Purchase చేస్తున్నావు కాబట్టి కొద్ది రోజుల తర్వాత నువ్వు డబ్బులు ఇస్తావు కాబట్టి అంతవరకు నేను ఆ ట్రాన్సాక్షన్ అనేది ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేస్తాడు. ఎఫ్ సెవెన్లో అసెట్ని క్యాష్ కానీ చెక్ కానీ Purchase చేస్తే ఎఫ్, అదే అసెట్ని అప్పుగా Purchase చేస్తే ఎఫ్ సెవెన్, గుర్తుపెట్టుకోండి. ఇలా కాకుండా ఇంకో ట్విస్ట్ ఉంటుంది, సార్ అసెట్ మనిషి పేరు వస్తుంది, లాస్ట్లో క్యాష్ ఆర్ చెక్ వస్తుంది, అప్పుడు ఏం తీసుకోవాలి సార్ అనేది డౌట్. అప్పుడు కూడా మీరు ఎఫ్ ఫైవ్నే తీసుకోవాలి. అక్కడ మనిషి పేరు వచ్చినా సంస్థ పేరు వచ్చినా ఆడ జరిగిన transaction cash or check. But me owner ఎక్కడ కొన్నావు అని అడిగినప్పుడు పలానా కంపెనీలో కొన్నావు అని నేరేషన్లో రాసుకోవాలి. Example, computer purchases from Raju Traders for cash. So Raju Traders వచ్చింది, లాస్ట్లో క్యాష్ కూడా వచ్చింది, బట్ అక్కడ ఏం తీసుకోవాలి? ఎఫ్ ఫైవ్ అనే తీసుకోవాలి. ఓకేనా? పేరు వచ్చింది కదా అని ఎఫ్ సెవెన్ తీసుకోకూడదు, కానీ లాస్ట్లో క్యాష్ ఆర్ చెక్ అని మెన్షన్ చేశాం కాబట్టి మనం కంపల్సరీగా అదే తీసుకోవాలి. ఓకేనా? So done, clear? Any doubt దీంట్లో?
Clear?
Clear sir. Clear.
Clear sir.
Yeah Yerush గారు మీకు క్లియర్ అండి?
Clear.
హలో, యా నెక్స్ట్ Sales కూడా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే మీకు బాగా అర్థం కావాలి. డన్. సో మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి stock or goods or inventory క్యాష్కి sale చేసినా, చెక్కుకు సేల్ చేసినా, లేదు అంటే అప్పుగా సేల్ చేసినా మనం తీసుకోవాల్సిన ఫంక్షన్కి F eight F eight. Okay, క్యాష్కైనా sale చేయనివ్వండి, చెక్కుకైనా సేల్ చేయనివ్వండి, అప్పుకైనా సేల్స్ చేయనివ్వండి. ఏంటవి? Only stock or goods or inventory. F eight తీసుకోవాలి, ఎఫ్ ఎయిట్. ఓకే, నెక్స్ట్ ఒకవేళ అవే అసెట్స్ని క్యాష్ కానీ చెక్కు కానీ సేల్ చేస్తే అప్పుడు మనం ఎఫ్ సిక్స్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇన్కమ్ అవుతుంది అది. ఇప్పుడు కంప్యూటర్ యాభై వేలు అండి, యాభై వేలు పెట్టి కస్టమర్ మన దగ్గర కొన్నాడు, యాభై వేలు అమౌంట్ మనకు వస్తుంది, యాభై వేలు వస్తువు కూడా పోతుంది, బట్ అది మనకి ఇన్కమ్ అవుతుంది క్యాష్ కానీ చెక్కు కానీ కొంటే. అదేవిధంగా అప్పుగా అప్పుగా సేల్ చేస్తే ఎఫ్ సెవెన్ వస్తుంది, కంప్యూటర్, ల్యాండ్, ఫర్నిచర్, మెషినరీ ఇలాగా. సో మనం సేల్ చేసాము అంటే మనకు అది ఎఫ్ సెవెన్ తీసుకోవాలి. సేల్ చేసామంటే మనం ఎఫ్ సెవెన్లో తీసుకోవాల్సి వస్తుంది. అది ఓన్లీ అసెట్స్ మాత్రమే, అసెట్స్ మాత్రమే మనం అప్పుగా సేల్ చేసిన చేసి సేల్ చేసామంటే కస్టమర్కి మనం ఎఫ్ సెవెన్లో తీసుకోవాలి. అదే పర్చేజ్లో అయినా అంతే, సేల్లో అయినా అంతే. ఇంకో ట్విస్ట్ ఏముంటుంది ఇక్కడ సార్, అసెట్ వస్తుంది, మనిషి పేరు వస్తుంది, లేదంటే సంస్థ పేరు వస్తుంది, లాస్ట్లో క్యాష్ ఆర్ చెక్ వస్తుంది. అప్పుడు ఏం తీసుకోవాలి సార్ అంటే ఎఫ్ సిక్సే తీసుకోవాలి. Example, computer sold to Priya Traders for cheque F six. Furniture sold to Raja Traders for cash F six. Sir పేరు వచ్చింది కదా అంటే నెరేషన్ రాసుకోవాలి, అక్కడ జరిగిన ట్రాన్సాక్షన్ ఏంటి, క్యాష్ ఆర్ చెక్ లాస్ట్లో మెన్షన్ చేసింది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. Clear? Any doubts?
Clear sir.
Clear sir.
Yeah yeah done.
Clear.
Next చెప్పండి, Purchase stock from Priya Traders thirty thousand, ఇది ఏకీ వస్తుంది? F ఫైవ్నా, ఎఫ్ సెవెనా, ఎఫ్ నైనా?
Purchases
F nine sir. F nine.
F nine, very good. Purchase stock for cash cheque seventy thousand ఏకీ వస్తుంది?
F nine sir.
F nine sir.
Very good, very good. Next, furniture purchases from Karthik Traders forty thousand on credit, ఏకీ తీసుకోవాలి?
F seven sir. F seven sir.
Very good. Computer purchases by paying cash or cheque twenty thousand ఏకీ తీసుకోవాలి?
Purchase F nine sir.
F F F
F
Five,
seven sir.
F five వస్తుంది.
F five.
F seven.
Land purchases land purchases Kavya Traders eighty thousand for cash
అలాగే
F
or cheque ఏ తీసుకోవాలి?
F five
తప్పదా
F five sir.
F five. Very good.
తప్పదా?
Okay, మా మ్యూట్లో పెట్టుకుంటే నాయిస్ వస్తుంది బ్యాక్ ఎండ్లో ఎవరిదో.
Okay.
Stock sales to Janu forty thousand.
F
ఈరోజు
Noise వస్తుందండి నా బ్యాక్ ఎండ్లో, అర్చొద్దు. ఏంటి? Stock sales to Janu Traders forty thousand ఏమొస్తుంది?
F eight F eight sir.
F eight sir.
Yeah. Sales for cash or cheque eighty thousand ఏమొస్తుంది?
F eight.
F eight.
Land sales to Guna Traders forty thousand అని క్రెడిట్ ఏకి వస్తుంది?
F seven contra seven general general.
F seven.
Machinery sales by paying cash or cheque twenty thousand ఏకి వస్తుంది?
F six sir.
F six.
Building sold to Pravalika Traders one lakh for cash or cheque.
F six.
Six sir.
Yes, very good. Next, stationery purchase from Harish forty thousand అని క్రెడిట్ ఏకి తీసుకోవాలి?
Purchase F F nine sir.
Nine.
Credit sir, sorry sir, F seven.
Yes. Stationery purchase from Varun forty thousand for cash or cheque ఏకి తీసుకోవాలి?
F nine sir.
F five వస్తుంది. ఓకే, ఇలాగా మీకు ఫోర్ ప్రాబ్లమ్స్ నేను గ్రూప్లో వేసాను మొన్న. అవే ఫోర్ ప్రాబ్లమ్స్కి మీరు ఫంక్షన్ కీస్ ఐడెంటిఫై చేయాలి. సో మీకు ఆ మెటీరియల్స్ రీచ్ అయ్యాయా నవకాంత్, అనిల్?
రీచ్ అయ్యాయి సార్.
రీచ్ అయ్యాయి సార్. నన్ను నా అక్కడ నేను అవైలబిలిటీ లేను.
లేవా? ఓకే డన్. ఓ బాగున్నాయా అనిల్ మెటీరియల్స్?
సార్ ఇంకా నా దగ్గర నాకు వర్క్ రీచ్ అవ్వలేదు.
నవకాంత్ నీకు వచ్చాయా?
రీచ్ అయినాయి సార్.
బాగున్నాయా మెటీరియల్స్?
ఓకే సార్, చూశాను సార్.
ఎక్కడ దొరకవు, లైక్ ఏపీ తెలంగాణలో కానీ ఎక్కడ కానీ దొరకవు అంత డెప్త్ మెటీరియల్స్.
అవును సార్, చూశాను సార్ నేను.
Only for our materials మన దగ్గర మాత్రమే అంత క్లియర్గా ఉంటాయి. చూస్తానే వాళ్ళకు క్లాసెస్ వినకపోయినా అర్థమైపోతాయి మెటీరియల్స్. ఓకే, ఇప్పుడు నేహా ట్రేడర్స్ కనబడుతుందా?
సార్ కనబడి
ఓకే, ఇప్పుడు విన్నారు కదా క్లాసు. క్యాపిటల్ అంటే ఇది బిజినెస్కి ఇన్కమా ఎక్స్పెన్సా?
క్యాపిటల్ బిజినెస్కి ఇన్కమ్ సార్ అది.
ఇన్కమ్ అంటే ఏకి తీసుకోవాలి?
క్యాపిటల్ అకౌంట్ కదా సార్.
అకౌంట్ గ్రూప్ అడగట్లేదు, ఫంక్షన్ కీ అడుగుతున్నా. ఇవి ఉన్నాయి కదా, ఈ వీటిలలో ఏమొస్తుంది బిజినెస్కి ఇన్కమ్ అంటే?
ఓకే sir. ఎఫ్ ఫోర్ కాంట్రా వస్తుంది.
వీటిలలో ఏమొస్తాయి?
ఇంకా రిసిప్ట్ వస్తుంది sir. F six,
అది కావాల్సింది రిసిప్ట్ ఎఫ్ సిక్స్. తర్వాత Purchase from Prem Kumar ఏ కీ వస్తుంది ఫంక్షన్కి?
F nine,
Purchase F nine sir.
So F nine వస్తుంది. తర్వాత Sales to Priya Traders ఏ కీ వస్తుంది?
F eight sir. Sales.
F eight,
F eight, very good. Cheque deposit in S B I bank A key వస్తుంది? Bank transactions
Contra contra sir. F
contra, very good, very good. తర్వాత Cheque paid to Prem Kumar A key వస్తుంది?
Cheque paid to
పైన ఏం చేసాం?
F five, F five sir.
Purchase చేసినాం, అప్పుగా పర్చేజ్ చేసినాం. కింద ఏం చేస్తున్నాం?
F F five sir.
డబ్బులు Pay చేస్తున్నాం. సో మనకేమొస్తుంది ఇక్కడ?
F five, F five payment.
F five వస్తుంది, వెరీ గుడ్. తర్వాత రెంట్ పెయిడ్ ఏకి తీసుకోవాలి?
paid sir.
F five F five sir.
Very good, F five. తర్వాత Cash received from Priya Traders ఏకి తీసుకోవాలి? ఇక్కడ ఏం చేసాం? పైన సేల్ చేసాం అప్పుగా, Customer ఏం చేస్తున్నాడు?
F six sir.
డబ్బులు ఇస్తున్నాడు, అంటే
F
F six,
F six, very good, very good.
F six.
Next travelling expense paid through cheque ఏకి తీసుకోవాలి?
F
Travelling F five sir.
F five, very good. Expense. Cash withdraw from bank, bank transactions ఏకి తీసుకోవాలి?
Contra sir.
F four.
F
F four,
F four, very good. Next wages ఏకి తీసుకోవాలి?
F five sir.
F five sir.
five,
ఇలాగా మీరు ఆ ఫోర్ ప్రాబ్లమ్స్కి జస్ట్ పక్కనే ఫంక్షన్ కీస్ మాత్రమే ఐడెంటిఫై చేయాలి, అంతే. ఫంక్షన్ కీస్ మాత్రమే ఐడెంటిఫై చేయాలి. ఇలా రిమైనింగ్ ఫోర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తాను గ్రూప్లో, వీటికి ఫంక్షన్ కీస్ ఐడెంటిఫై చేయాలి.
Okay sir.
Okay, ఇక్కడ చూడండి, Purchase return to Bharat Traders ఏం తీసుకోవాలి? ఏకి తీసుకోవాలి purchase return?
Purchase returns వచ్చేసి
F nine.
F F seven sir.
F seven.
F seven okay.
Sales return ఏం తీసుకోవాలి?
F seven,
F seven. Depreciation furniture ఏం తీసుకోవాలి?
F seven sir.
F seven sir.
F seven F seven sir.
seven తీసుకో. Okay, just computer అని ఉందంటే ఏం తీసుకోవాలి? జస్ట్ ఫర్నిచర్ అని ఉందంటే ఏం తీసుకోవాలి?
Sales ఫర్ని
పక్కన ఏముండదు, అసెట్స్ పక్కన ఏముండదు అంటే ఏం ఊహించుకోవాలి? క్యాష్కు purchase చేసినట్టు ఊహించుకోవాలి.
అంటే credit credit okay.
క్యాష్కి పర్చేజ్ చేసినట్టు ఊహించుకోవాలి. అంటే ఏమొస్తుంది? అసెట్స్ని క్యాష్గా పర్చేజ్ చేస్తే మనం పేమెంట్లో తీసుకుంటాం.
F F five.
ఓకేనా? అసెట్స్ పక్కన ఏం లేదు అంటే మన బిజినెస్ క్యాష్కు పర్చేజ్ చేసినట్టుగా ఊహించుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
Okay sir.
క్యాష్ సేల్స్ అంటే ఏమొస్తుంది?
Cash sales Six sir.
ఏంటి
F six.
Sales కింద వస్తుంది. F eight
F
ఏంటి
వస్తుంది. Sales F eight
Sales
F ఎయిట్.
sales కింద వస్తుంది.
తర్వాత sales to Kumar, sales to Kumar అంటే ఏమొస్తుంది?
Sales F eight.
ఎఫ్ ఎయిటే వస్తుంది sir.
sir.
Very good, F eight వస్తుంది. Okay, cheque issue to Bharat Traders అంటే ఇష్యూడ్ అయినా పేడ్ అయినా ఒకటే, ఏం తీసుకోవాలి?
Okay.
F five.
F five తీసుకోవాలి. సార్ చెక్ వచ్చింది కదా సార్, బ్యాంకుకి సంబంధించిన ట్రాన్సాక్షన్ కదా చెక్ అంటే కాంట్రా కదా అని అనొచ్చు. అది తప్పు. కాంట్రాలో వచ్చేది నాలుగే నాలుగు ట్రాన్సాక్షన్స్ అంతే. Deposit, withdraw, one bank to another bank, cash to petty cash, అంతే మాత్రమే వస్తాయి. రిమైనింగ్ చెక్ వచ్చిందని అన్నీ మనం ఎఫ్ ఫోర్లో వేయకూడదు, తప్పు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగా అలా రిమైనింగ్ ఫోర్ ప్రాబ్లమ్స్ చేయాలి. ఓకే, క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో వోచర్ వోచర్ టైప్ కీస్లో? Any doubts?
Clear.
Sir.
Yeah.
No.
So ఇప్పుడు first class, second class, third class ఈ మూడింటి మీద టుమారో ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, ఎలా ఉంటుంది జస్ట్ చూపిస్తాను చూడండి. సో గ్రూప్ చెప్పాలి. సెకండ్ క్లాస్ ఏం చేయాలి? సెకండ్ క్లాస్ ఏంటి? క్యాపిటల్కి క్యాపిటల్ గ్రూప్ వస్తుంది.
Capital account.
Capital business income, income అంటే ఎఫ్ సిక్స్. కంప్యూటర్, కంప్యూటర్గా అండర్లో group fixed asset. So cash
Fixed asset.
Six.
ఊహించుకోవాలంటే F five. Machinery ఇది కూడా ఫిక్స్డ్ అసెట్, క్యాష్కి Purchase చేసినట్టుగా ఊహించుకోవాలంటే F five.
Six.
Purchase, purchase group purchase వస్తుంది అంటే Purchase ఏం తీసుకోవాలి? F nine. Drawings అంటే క్యాపిటల్ అకౌంట్. సో ఇది బిజినెస్కి ఎక్స్పెన్స్ కాబట్టి ఎఫ్ ఫైవ్. అట్లా ఈ రెండు మీరు చెప్పుకుంటూ రావాలి. ఇవి నేను అడుగుతాను, ఇవి మీరు చెప్పుకుంటూ రావాలి. ఇది రేపటికి మీరు అసైన్మెంట్ అనమాట. ఓకేనా? First class, second class, third class ఈ మూడు బేసిక్ క్లాస్ చాలా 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 ఇంపార్టెంట్. ఏ రోజు రికార్డింగ్ క్లాస్ ఆ రోజు గ్రూప్లో పడిపోతుంది. వాటిని అర్థం అవ్వకుండా ఒకటికి రెండు సార్లు వినండి. ప్రతిదీ కూడా హోంవర్క్ చేయండి. లేదంటే మీరే ఒకరి దగ్గర జాబ్లోకి వెళ్ళిన తర్వాత మనం ప్రతిదీ అడుక్కోవాల్సి వస్తుంది అంటే మనం సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అని అర్థం. కన్స కాన్సన్ట్రేషన్ చేస్తే ఒక ఫార్టీ డేస్ నాయి కాదు అనుకుంటే సబ్జెక్ట్లో పర్ఫెక్ట్ అయిపోతారు. అప్పుడు ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతిదీ వాళ్ళు అడుగుతుంటే చిరాకు పడుతుంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది జాబ్లో వెళ్ళినప్పుడు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోకూడదు అంటే మీ టయాన్ని మీరు కరెక్ట్గా కోర్సు మీద పెట్టుకొని నేర్చుకోవాలి. లేదు అంటే ఇబ్బంది పడతారు.
మన అకౌంట్స్ని, మన బిజినెస్ అకౌంట్స్ని మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి, ట్రబుల్స్ లేకుండా అంటే కరెక్ట్గా మనం మన టయాన్ని కరెక్ట్గా కేటాయించుకోవాలి మన బిజినెస్ కోసం. లేదు అంటే ప్రతిదీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతారు. వాళ్ళ సర్వీస్కి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఐదు నిమిషాలకు వెళ్ళిపోతారు. అది అంత చిన్న తెలుసుకోలేకపోయానా అని బాధపడతారు. సో కాబట్టి సబ్జెక్ట్ని పెంచుకుంటే ఆటోమేటిక్గా నాలెడ్జ్ మనకి వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి లాస్ట్ క్లాసెస్లో ఏమైనా?
లేదు సార్.
క్లియర్ కదా?
హ్మ్.
Clear sir.
So ఆ బేసిక్ క్లాసెస్ మళ్ళీ ఒకసారి వినండి.
ఓకే.
ఇక రికార్డింగ్ అయిపోతున్నాయి కదా, ఇవి మళ్ళీ రికార్డ్ అయిపోతున్నాయి, రికార్డు పడిపోతాయి గ్రూప్లో.